మంచి ర్యాప్తో ఎంటర్టైన్ చేస్తారు. మీరు కూడా జాయిన్ అవుతారా?
యా
Yeah,
beat box. అంటే yeah Davis and will beat box. But ఈ మూమెంట్ నేను యాక్చువల్ ఫీల్ అయ్యి ఒక వన్ టూ ఇయర్స్ బ్యాక్ ఒక సాంగ్ రాసుకున్నాను. అండ్ ప్రాబ్లీ అంటే మనం ఎదిగే వాళ్ళ గురించి, అంటే లైఫ్లో ఒక పొజిషన్లో ఎదగాలి అనేసి ఆశతో వచ్చిన వాళ్ళ గురించి ఈ సాంగ్. హలో బ్రో, విను బ్రో, మా కథలే వేరు బ్రో, ఇదిగో చెబుతా పాటలో how did I grow. News పేపర్లో నా కలర్ ఫోటో పడాలని వచ్చానిలా నా పేగు బంధం తెచ్చుకొని, ఎన్నెన్నో కలలు కన్ని కళ్ళల్లో నీళ్లు నింపుకొని, నా చరిత్ర మీకు ఒక్క చిత్రం అవ్వాలని. మొదటిలో నిన్ను ఎవరు దిగరు, ఎదిగితే మాత్రం కలిసి కుంభకై తొక్కుతారు. ఇదే కదా మన చుట్టూ ఉండే సత్యం, ఇవన్నీ దాటుకొని వచ్చినోడే ముత్యం. లక్కీలీ హిట్ కొట్టావు, రెడీలీ కొందరుంటారు, నిన్ను చాలా ట్రోల్ చేస్తారు, లేనిపోని రాసి నిన్ను బాధ పెడతారు. అదే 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 పని వాళ్ళు పెట్టేసుకొని, తప్పు తమ్నేల్స్ పెట్టి లోపల నవ్వేసుకొని, వాళ్ళ వ్యూస్ కోసం సంకల్ గుద్దేసుకొని, నువ్వు ఇంటికెళ్ళిపోవాలేమో సర్దేసుకొని, ఏడిపిస్తారు, మీద బురద పోస్తారు, నువ్వు లైవ్లోకి వెళ్తే నోరు పారేసుకుంటారు, పర్సనల్ స్పేస్లోకి వస్తారు, కాంట్రవర్సీ కావాలి అంటారు. నీ లుక్ చూసి, నీ పేరు చూసి, నీ కారు చూసి రెస్పెక్ట్ అంట, టాలెంట్ ఒక్కటి సరిపోదు అంట, ఫాలోవర్స్ ఉంటేనే సెలబ్రిటీ అంట. ఇదే అండి. సో సో టాలెంట్ ఒక్కటి సరిపోదంట, ఫాలోవర్స్ ఉంటేనే సెలబ్రిటీ అంట అనేసి ఆ లాస్ట్ లైన్. అంటే చాలామంది చాలా టాలెంటెడ్ ఉంటారు, it's not required ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ ఉంటేనే సెలబ్రిటీ అని కాదు. బట్ ఉన్న జనరేషన్లో కరెంట్లీ మన నంబర్స్ చూసే సెలబ్రిటీయా కాదా, బ్లూ టిక్ వెరిఫైడ్ ఉన్నదా కాదా అని ఆలోచిస్తారు. But I just want give you that hope. మన చౌర్యపాఠం టీంకి ఒక హోప్ ఇవ్వాలనుకుంటున్నాను that we will be successful, definitely successful రేషియోలో ఉంటాము. కష్టపడేదానికి this field is always there to support, and media ఎప్పుడు సపోర్ట్ చేస్తుంది for the good film always. Thank you, thank you media for coming here, for supporting us. And yeah Davis, and it's time మన కన్నే కానే సాంగ్ ఇప్పుడు బీట్ బాక్స్ చేద్దాం. <laughs> యా యా ఇది ఇప్పుడు యాక్చువల్ సాంగ్ మనది. ఓకే ఓకే సో ఈ మూవీలో కన్నే కానే సాంగ్ లో ఓ ర్యాప్. లైఫ్ ఏమో టెండర్, కావాలి తండర్, కాలి నడకతో చేసేద్దాం వండర్, నలుగురందర్ వచ్చేస్తారు అందర్, కాలి నడకతో ఐతాం సికందర్, కండళ్ళు కొండల్ల పెంచాలి కాక, కాగులు తొవ్వాలి దమ్మాగే తాక, కానే కన్నె కానే కన్నె కానే కన్నె కానే కన్ కన్ కానే కన్నె కానే కన్నె కానే కన్నె కానే కన్ కన్. Thank you, thank you guys.
Super.